Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామంలో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, రెండవ రాకడను గురించి మనము ధ్యానించుకుంటూ వస్తూ ఉన్నాం. గత కొన్ని వీడియోల్లో మనము యేసుక్రీస్తు ప్రభువారు మధ్య ఆకాశంలోనికి వచ్చినప్పుడు మనము ఎత్తబడతామని, యేసుక్రీస్తు ప్రభు యొక్క న్యాయపీఠము ఎదుట నిలవవలసి ఉందని, ఆ సమయం కోసమై సిద్ధపాటు కొరకు కొన్ని వీడియోస్ను మనం చూస్తూ వచ్చాం. మధ్య ఆకాశంలో 7 ఏండ్ల కాలము సంఘము యేసుక్రీస్తు ప్రభువుతో పాటు ఉంటుంది. అక్కడ ఈ లోకంలో జీవించిన జీవితాన్ని బట్టి మెప్పు, బహుమానము, ఘనత, బహుమతులు, బహుమానాలు, అట్లాగే కిరీటాలు, స్థానాలు ఇవన్నీ ఉండటం జరుగుతుంది. అదే 7 ఏండ్ల కాలంలో భూమి మీద ముద్రల తీర్పులు, బోర్ల తీర్పులు, పాత్రల తీర్పులు ఉంటాయి. ఆ తర్వాత 7 ఏండ్ల తర్వాత యేసుక్రీస్తు ప్రభు ఆ మధ్య ఆకాశంలో నుండి సంఘాన్ని వెంట పెట్టుకొని ఆ భూమి మీదకు రావటం జరుగుతుంది. ఇది జరగబోయే సంఘటన. ఈ రోజున మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్న విషయం ఏంటంటే, గొర్రెపిల్ల వివాహ ఉత్సవము. గొర్రెపిల్ల వివాహ ఉత్సవం అనేది ప్రకటన గ్రంథము 19వ అధ్యాయంలో మొదటి 10 వచనాలలో వ్రాయబడి ఉంది. ఈ గొర్రెపిల్ల వివాహ ఉత్సవాన్ని గురించి మనం గమనించవలసింది ఏంటంటే, దేవుని యొక్క ప్రణాళికలో ఈ గొర్రెపిల్ల వివాహ మహోత్సవం అనేది పరాకాష్ఠ, అంటే అల్టిమేట్గా జరగబోయే విషయం అన్నమాట. మధ్య ఆకాశంలో బహుమానాలు, మెప్పు, వీటి తర్వాత మధ్య ఆకాశంలోనే జరుగు ఒక సంఘటన ఈ గొర్రెపిల్ల వివాహ ఉత్సవము. మొట్టమొదటిదిగా ఆ వాక్యాన్ని ఒకసారి మనం చదువుకొని ఆ తర్వాత ముందుకు వెళదాం. చూడండి, మొట్టమొదటిదిగా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్న విషయం ఏంటంటే, ప్రకటన గ్రంథము 19వ అధ్యాయం 6వ వచనం నుండి చదువుతున్నాను 9 వరకు. అప్పుడు గొప్ప సమూహపు శబ్దమును, విస్తారమైన జలముల శబ్దమును, బలమైన ఉరుముల శబ్దమును పోలిన ఒక స్వరము, సర్వాధికారియు ప్రభువునగు మన దేవుడు ఏలుచున్నాడు, ఆయనను స్తుతించుడి, గొర్రె పిల్ల వివాహోత్సవ సమయము వచ్చినది, ఆయన భార్య తను తాను సిద్ధపరచుకుని ఉన్నది కనుక మనము సంతోషపడి ఉత్సహించి ఆయనను మహిమపరచదమని చెప్పగా వింటిని. మరియు ఆమె ధరించుకొనుటకు ప్రకాశములను నిర్మలమైన సన్నపు నారపు బట్టలు ఆమెకు ఇవ్వబడెను, అవి పరిశుద్ధుల నీతిక్రియలు. మరియు అతడు నాతో ఇలాగు చెప్పెను, గొర్రెపిల్ల పెండ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులు. ఇక్కడ ఈ వాక్య భాగాన్ని గమనించినట్లయితే 19వ అధ్యాయము మొదటి 10 వచనాలు మనకు కనిపించేది గొర్రెపిల్ల వివాహ ఉత్సవానికి సంబంధించి ఆ మధ్య ఆకాశంలో జరుగుతూ ఉన్న ఆరాధన కనిపిస్తూ ఉంది. చూడండి, ఇప్పుడు 4వ వచనం. అప్పుడు ఆ 24 పెద్దలను 4 జీవులను సాగిలపడి ఆమెన్, ప్రభువును స్తుతించుడి అని చెప్పుచూ సింహాసనాధీశుడైన దేవునికి నమస్కారం చేసిరి. ఆరాధన జరుగుతుంది అక్కడ. ఆ ఆరాధన సమయంలో ప్రకటన జరుగుతుంది, గొర్రెపిల్ల వివాహ ఉత్సవం వచ్చింది అని. ఇక్కడ ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే 19 ప్రారంభంలో ఒక మాటను జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఎప్పుడు జరగబోతా ఉంది అనే విషయం మనకు తెలుస్తుంది. 19వ వచనం, 19వ అధ్యాయం మొదటి వచనం. అటు తరువాత అంటే 18వ అధ్యాయంలో చెప్పిన సంఘటన తరువాత అని అర్థం. ఏమిటి 18వ అధ్యాయంలో చెప్పింది? అంతకు పూర్వం మనం చూసాం, ముద్రల తీర్పులు, బూరల తీర్పులు, పాత్రల తీర్పులు 16వ అధ్యాయంతో అయిపోతాయి. 18వ అధ్యాయం దగ్గరకు వచ్చేటప్పటికీ అక్కడ జరిగే సంఘటన జ్ఞాపకం చేస్తాను చూడండి. 18వ అధ్యాయము 10వ వచనంలో కొన్ని మాటలు చదువుతాను నేను. అయ్యో అయ్యో బబులోను మహాపట్టణమా, బలమైన పట్టణమా, ఒక్క గడియలోనే నీకు తీర్పు వచ్చెను గదా అని చెప్పుకొందురు. అంటే బబులోను పట్టణానికి తీర్పు వచ్చిన తరువాత జరిగే సంఘటన. బబులోను పట్టణానికి తీర్పు భూమి మీద జరుగుతుంది. ఆ తరువాత అంటే ఆ కాలము తరువాత మధ్య ఆకాశంలో గొర్రెపిల్ల వివాహ ఉత్సవం జరగబోతుంది అనే విషయాన్ని మనం గమనించవచ్చు. అట్లాగే చూడండి 21వ వచనంలో కూడా, తర్వాత బలిష్ఠుడైన ఒక దూత గొప్ప తిరగటి రాయి వంటి రాయి ఎత్తి సముద్రంలో పడవేసి ఇలా మహాపట్టణమైన బబులోను వేగంగా పడద్రోయబడి ఇక ఎన్నటికి కనపడబోవును. అంటే బబులోను పట్టణము సమూలంగా ఈ భూమి మీద నాశనమైన తరువాత పరలోకం ఆ మధ్య ఆకాశంలో, అంటే దేవుడు ఎక్కడుంటే అదే పరలోకం. ఆ మధ్య ఆకాశంలో గొర్రెపిల్ల వివాహ ఉత్సవము జరగబోతా ఉన్నది. అందుకోసమే యేసుక్రీస్తు ప్రభు మధ్య ఆకాశానికి వచ్చి మనలను మహిమ శరీరాలుగా మార్చి తీసుకుని వెళ్ళాడు. అదే విషయం యోహాను సువార్తలో మనం చూస్తాం చూడండి. ఇప్పుడు యోహాను సువార్త 14వ అధ్యాయము 3వ వచనం చూద్దాం. యోహాను 14:3, నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్దకు ఉండుటకు మిమ్మును తీసుకొని పోదును. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకంలోనికి వచ్చింది తన శరీరమైన సంఘాన్ని తీసుకుని వెళ్ళటానికి వస్తా ఉన్నాడు అనమాట మధ్య ఆకాశానికి. ప్రస్తుతము యేసు ప్రభువు ఇక్కడ ఉన్నా సరే మన భౌతిక నేత్రాలకు కనిపించడు, కానీ వాస్తవానికి సంఘం ఇక్కడ ఉంది. యేసు ప్రభు పరలోకంలో తండ్రి కుడిపార్శాన విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ఆయన సర్వాంతర్యామి కాబట్టి ప్రతి చోట ఉన్నాడు. అయితే భౌతిక నేత్రాలతో మనం చూడలేము, కానీ రాకడ వచ్చినప్పుడు మనము మార్చబడి మహిమా శరీరాలు ధరించుకొని కొనిపోయిన తర్వాత ఆయనను ప్రత్యక్షంగా చూస్తాం. అంటే ఆయన తన శరీరాన్ని తీసుకుని వెళ్ళటానికి మధ్యాకాశానికి వస్తూ ఉన్నాడు. ఆ శరీరం అంటే ఎవరు? సంఘము. సంఘం కోసం వస్తూ ఉన్నాడు. సంఘం అంటే ఎవరు? చూడండి, ఇక్కడ ఇంకొక వచనాన్ని మీ గమనంలోనికి తీసుకొస్తాను. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 11వ అధ్యాయం 2వ వచనం. దేవాసక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను, ఎందుకనగా పవిత్రురాలైన కన్యకను ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తుకు సమర్పింపవలనని మిమ్మును ప్రదానము చేసి తిని. ఈ లోకములో ప్రస్తుతము ఉన్న సంఘములన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభు కొరకు ప్రదానము చేసిన కన్యకలు. ఇది ప్రాముఖ్యమైన సత్యం. కాబట్టి సంఘం అంటే ప్రదానము చేసింది. మధ్య ఆకాశంలో వివాహం జరగబోతా ఉంది. ఆ వివాహం కోసం యేసుక్రీస్తు ప్రభువు వచ్చి మనలను తీసుకుని వెళ్తాడు, అంటే సంఘాన్ని తీసుకుని వెళ్తాడు. మనమందరము సంఘములో అంతర్భాగాలము. కాబట్టి అక్కడ వెళ్ళిన తర్వాత ఆ 7 ఏండ్ల కాల ముగింపు సమయంలో ఈ గొర్రెపిల్ల వివాహ ఉత్సవం అనేది జరగబోతా ఉంది. ఇప్పుడు మన పాత్ర ఏంటి ఆ గొర్రెపిల్ల వివాహ ఉత్సవంలో గమనించినట్లయితే ఇప్పుడు చూడండి, ప్రకటన గ్రంథము 19వ అధ్యాయం 7వ వచనం నుండి చదువుతున్నాను. విస్తారమైన జలముల శబ్దము, బలమైన ఉరుముల శబ్దం పోలిన ఒక స్వరము, సర్వాధికారి ప్రభువునకు మన దేవుడు ఏలుచున్నాడు, ఆయన స్తుతించుడు. గొర్రె పిల్ల వివాహ ఉత్సవ సమయము వచ్చినది, ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకొని ఉన్నది కనుక మనము సంతోషపడి ఉత్సహించి ఆయనను మహిమపరచెదమని చెప్పగా వింటిని. మరియు ఆమె అంటే సంఘము, ఆయన భార్య అంటే సంఘము. కాబట్టి చూడండి, మరియు ఆమె ధరించుకొనుటకు ప్రకాశములను నిర్మలములైన సన్నపునార వస్త్రములు ఆమెకు ఇవ్వబడిన, అవి పరిశుద్ధుల నీతి క్రియలు. కాబట్టి అక్కడ ఆ సంఘం అనేది ఈ లోకములో ఉండగా ప్రదానము చేయబడిన కన్యకతో వివాహము పరలోకములో జరగబోతా ఉంది. మనమేమిటి దాంట్లో? ఎత్తబడిన మనము అంటే ఎత్తబడి ఉంటే, ఎత్తబడే అనుభవంలో ఉంటే మనము మార్చబడి మహిమా శరీరాలు ధరించుకొని ఆ మధ్య ఆకాశంలోనికి వెళ్ళి ఆ కన్యకలో అంతర్భాగాలుగా ఉంటాం. మనమే కన్యకలం అక్కడ, మనమే సంఘం, మనమే ఆయన యొక్క వధువు. గమనించండి. కాబట్టి పెండ్లి కుమారుడు గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తు ప్రభు అయితే భార్య మనము భార్య స్థానంలో ఉంటాము. ఎంత గొప్ప ఆధిక్యత గమనించండి. ఇంకొక వచనాన్ని చూస్తే మనకి ఇంకా అర్థమవుతుంది చూడండి. 9వ వచనం చూడండి. మరియు అతడు నాతో ఇలాగ చెప్పెను, గొర్రె పిల్ల పెండ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులని వ్రాయము. గొర్రె పిల్ల పెండ్లి విందుకు పిలువబడిన వారు అంటే మనం కాదు. చాలాసార్లు ఇది మనమేమో అనుకుంటాం. అంటే మనం ఎవరమే? వధువు. కాబట్టి ఆ పిలువబడిన గెస్టులు ఉన్నారు, వాళ్ళం కాదు మనం. మనం అసలు పెండ్లి కుమార్తెలో అంతర్భాగాలు. వారే ధన్యులు అంటే అక్కడ మనము పొందబోయే ఆ ధన్యత, ఆ మహిమ, ఆ ఘనత, ఆ ఆధిక్యత, పెండ్లి కుమార్తెకుండే ఆధిక్యత మనకు తెలుసు. ఎక్కడ మన ఈ లోకంలో క్రైస్తవ వివాహాలు జరుగుతూ ఉంటే పెండ్లి కుమార్తె వచ్చినప్పుడు అందరూ లేచి నుంచుంటారు. అది సంఘానికి ఉన్న ఆ ఆధిక్యత. ఆ స్థితిలో ఉంటాం మనం అక్కడ.
కాబట్టి పెండ్లి విందుకు పిలువబడిన వాళ్ళం కాదు మనము, ఆ పెండ్లిలో వధువులో అంతర్భాగాలము. గొప్ప ఆధిక్యత, అద్భుతమైన ఆధిక్యత, ఆశ్చర్యమైన ఆధిక్యత. సరే, ఈ సమయంలో క్లుప్తంగా జ్ఞాపకం చేసుకోబోతూ ఉన్న ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, వివాహము అనగానే సాధారణంగా అనుకునేది మనం ఈ లోకములో రకరకాలైన వివాహ సంబంధమైన పద్ధతులు, క్రమాలు ఈ లోక సంబంధమై అనుకుంటా ఉంటాం. ఆ విధమైన వివాహము కాదు సుమా, ఇది చాలా ప్రాముఖ్యమైనది. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఆ వివాహం అనేది మహిమాయుక్తమైన అనుభవము, అద్భుతమైన అనుభవము, అసాధారణమైన అనుభవం. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 31వ వచనం చదువుతున్నాను. ఈ హేతువు చేత పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును. ఇప్పుడు చదివే మాటలు గమనించండి. వారిద్దరూ ఏక శరీరమగుదురు. ఈ మర్మము గొప్పది, అయితే నేను క్రీస్తును గూర్చియు సంఘమును గూర్చియు చెప్పుచున్నాను. ఆ వివాహ మర్మం అనేది గొప్పది, అద్భుతమైంది. అక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఏక శరీరము అంటే ఏకత్వములోనికి వెళ్ళిపోతాం, దేవునితో ఏకమైపోతాం, మమేకమైపోతాం. ఏక మనస్సు, ఏక ఆలోచన, ఏక తాత్పర్యము, ఏక స్వభావము, ఏక మహిమ. ఇది గొర్రెపిల్ల వివాహోత్సవం ద్వారా ఏకమవటం అంటే. చూడండి, మీరు గమనించారో లేదో, అంటే యేసుక్రీస్తు ప్రభువు రూపంలోనికి వెళ్ళిపోతాం. మొట్టమొదట ఏకత్వం. యోహాను సువార్త 3వ అధ్యాయం, మొదటి యోహాను 3వ అధ్యాయం 2వ వచనం. ప్రియులారా, ఇప్పుడు మనం దేవుని పిల్లలమై ఉన్నాము, మనం ఇక ఏమవుదుమో అది ఇంకను ప్రత్యక్షపరచబడలేదు. కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూతుము కనుక ఆయనను పోలి ఉందుము. ఇక్కడ ఏకత్వము అంటే ఆయన రూపములో మనము, ఆయన మహిమలో మనము. ఆయనకే మహిమ ఉంటుందో ఆ మహిమే మనకుంటుంది. ఆయనకే మనసు ఉంటుందో ఆ మనసులోనికే మనం వెళ్తాము. ఆయనకు ఏ ఇష్టాలు ఉంటాయో ఆ ఇష్టాల్లోనికి మనం వెళ్ళిపోతాం. సంపూర్ణంగా అంటే ప్రతి విషయంలో కానీ ఏకత్వము, ఏక మనసు, ఏక తాత్పర్యము, ఏక ఉద్దేశం, ఏక ఆలోచనలు, ఏక మహిమ, ఏక గ్రహింపు, ఏకత్వము, దేవునితో ఏకమైన అనుభవం, క్రీస్తుతో ఏకమైన అనుభవం. ఇది ఆ గొర్రెపిల్ల వివాహ ఉత్సవములో మనము పొందబోయే మహిమ.
అంటే వివాహం అంటే సాధారణంగా ఆలోచించకండి. వివాహం అంటే యేసు ప్రభువుతో సమానమైన అనుభవంలోనికి వెళ్ళిపోవడమే. కాబట్టి మనము యేసుక్రీస్తు ప్రభువు దేవుడు అనే డిఫరెన్స్ లేని అనుభవంలోనికి వెళ్ళిపోతాము. అంత గొప్ప ఆధిక్యతలోనికి వెళ్ళటమే ఈ వివాహము. ఆ తర్వాత యేసుక్రీస్తు ప్రభువుతో పాటు మనము 1000 ఏండ్ల పరిపాలన కోసమై ఈ భూమి మీదకి వస్తాము. ఆ తర్వాత నిత్యత్వంలో ఆయనతో పాటు ఏకత్వము కలిగిన స్థితి. కాబట్టి ఈ గొప్ప అనుభవంలోనికి వెళ్ళడమే ఈ గొర్రెపిల్ల వివాహ ఉత్సవము ద్వారా మనము పొందబోయే అత్యద్భుతమైన అనుభవము. ఇదే దేవుని యొక్క ప్రణాళికకు పరాకాష్ఠ. అంటే దేవుడు మనలను తనతో సమరూపముగా మార్చుకునే అనుభవము ఈ గొర్రెపిల్ల వివాహ ఉత్సవం అనేది. కాబట్టి ఏకత్వము, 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 యేసు ప్రభువుతో పాటు ఏకత్వం, సమానత్వం, అంత గొప్ప అనుభవంలోనికి మనము ఆ గొర్రెపిల్ల వివాహ ఉత్సవములో పొందబోతూ ఉన్నాము, ఆధిక్యత పొందబోతా ఉన్నామనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందును బట్టి దేవునిని స్తుతిస్తూ 11వ వచనం నుండి మళ్ళీ యేసుక్రీస్తు ప్రభు మధ్య ఆకాశం నుండి దిగి వచ్చే విషయాన్ని జ్ఞాపకం ఆ 11వ వచనం నుండి ఉంది. నెక్స్ట్ వీడియోలో ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు తన వాక్యం దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, యేసు ప్రభు వారి నామంలో స్తోత్రాలు, వందనాలు. ప్రభువా, గొర్రెపిల్ల వివాహ ఉత్సవంలో వధువు సంఘములో మమ్మల్ని అంతర్భాగాలు చేసి మీతో ఏకత్వంలోనికి నడిపించిన ఆ గొప్ప ధన్యతను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ హెచ్చిస్తా ఉన్నాం. ప్రభువా, ప్రస్తుతం ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని దీవించి ఆశీర్వదించండి. ఎత్తబడు అనుభవంలో ప్రతి ఒక్కరు మేము ఉండినట్లుగా సహాయం చేయమని వేడుకుంటూ ఆ గొర్రెపిల్ల వివాహ ఉత్సవములో వధువు సంఘములో మేము ఉండునట్లుగా సహాయం చేయమని యేసుక్రీస్తు ప్రభువారి అతి శ్రేష్టమైన నామములోనే వందనములు చెల్లిస్తూ వేడుకొంచున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you. Thank you.